రోజు మా ఇంట్లో సొరకాయ ఇగురు ఏ విధంగా అనేది చూపిస్తా. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి చాలా తక్కువ ఐటమ్స్ తోటి చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది అది. ఇలా పొట్టు తీసి చూడండి, ఈ గ్రీన్ తనం ఉండొద్దు, పొట్టు మొత్తం తీ తీయాలి. ఈ పొట్టు తీసేసి కటింగ్ చేసి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని వండేటప్పుడు ఏ విధంగా అనేది చూపిస్తాను. సొరకాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు దంచుకోవాలి. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, పల్లి నూనె బాగుంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది ఇది. ముక్కలకు సరిపడా ఆయిల్ పోసుకున్నాను, సొరకాయ ముక్కలకు సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు కొంచెం, కొంచెం శనగపప్పు. మంచి పల్లీల నూనె అయితే ఇలా నురుగు వస్తుంది చూడండి, ఎంత కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంది నూనె ఆయిల్. వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను, వేగిపోయింది వెల్లుల్లిపాయ. తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది వేగాలి. పచ్చిమిర్చి ఎప్పుడే కానీ ఇలా వేగితే తెల్లగా కనిపించినప్పుడే అది వేగిందని అర్థం. వెంటనే ఇది వేసేయాలి. ఉల్లిపాయలు వేసుకొని ఎర్రగా గోల్డెన్ కలర్ రావాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుంది.
ఒక స్పూన్ అల్లం ఉల్లిగడ్డ, మిరపకాయలు, ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ పసుపు వేసుకోవాలి. ఒక spoon spoon one and half. ఇది మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం నీట్గా కలపాలి. మొత్తం ఒక్క చుక్క కూడా మనం వాటర్ పోయొద్దు. సిమ్ములో పెట్టుకొని ఇది ఉడికించుకోవాలి. కళ్యామాకు వేసేసి సిమ్ములో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి మనం. చూడండి వాటర్ వస్తుంది. చూడండి కొత్తిమీర చల్లుకొని కూర అయిపోయిందండి. ఇగురు సొరకాయ ఇగురు చాలా బాగుంటుంది. వెన్నెల నోట్లో పెట్టుకోగానే చాలా వెన్నెలా ఉంటుంది, కరిగిపోతుంది.